అందరికీ నమస్కారం. ఇదేదో మినపసున్నుండలు చూపించే వీడియో అయితే మాత్రం కాదండి. అది ఈరోజు నేను కొత్తగా చెప్పేదేం లేదు. ఊరికే నాలుగు ముచ్చట్లు మీతో పంచుకుందామని ఇలా వచ్చానమాట. మా చిన్న అబ్బాయికి ఈ మధ్య ఒంట్లో బాగోలేదు కదా, సరే పెద్దగా డైట్లో కూడా లేడని చెప్పి, అంటే పెద్ద మరీ పడి పడి అన్నీ తినడం లేదనుకోండి, సరే ఈ మినపసున్ని చిమ్మిలుండలు బలం అని చెప్పి మొన్న ఆ రోజు చిమ్మిలుండలు చేశాను. ఆ తర్వాత ఇది మినపసున్ని చేశానమాట. కొన్ని పనులు ఒక్కొక్కసారి మనకి ఇష్టం లేకపోయినా చెయ్యక తప్పదు. అలాగే కొన్ని వస్తువులు కొనక తప్పదు. అవేంటంటే మన జీవితంలో జీవనంలో భాగం అయిపోయాయి. ఇవన్నీ లేకుండా ఇదివరకు వాళ్ళు రెండు తరాల ముందు గడపలేదా అంటే గడిపారు. ఏంటో మరి ఇప్పుడు అవి లేకుండా అసలు మన జీవితం గడవడం లేదు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్లాస్టిక్ వాడకం అయితే మనకి తప్పదు. అది అలా మన జీవితాల్లో ఒక అంతర్భాగం అయిపోయిందండి. మేము ప్లాస్టిక్ని వాడమని చెప్పేవాళ్ళు కూడా వాళ్ళ జీవితాల్లో ప్లాస్టిక్ లేదంటే మనం అసలు నమ్మనవసరం లేదు. అంతగా మరి ఎవరు ఈ రోజుల్లో పాటించే వీలు లేకుండా పోయింది. మనకు ఆశయం ఆశ ఉన్నా కూడా. పొద్దున్న లేచిన దగ్గర నుంచి tooth brush, tooth paste tube, తర్వాత రాత్రి పడుకున్నప్పుడు మస్కిటో రెపెలెంట్స్, దోమల బ్యాట్లు అవనండి, లిక్విడ్స్ అవనండి, మ్యాట్స్ అవనండి, ఏవైనా సరే ఇంకా మనకి ప్లాస్టిక్తో సంబంధం లేనిది అసలు మన జీవితం లేదు. అలాగే నిన్న నేను డీమార్ట్ షాపింగ్కి వెళ్ళాను. పెద్ద అవసరం లేదనుకోండి, ఏమైనా సరుకులు అవి ఇక్కడ అవసరమైతే మోర్లోను లేదా కిరాణా కొట్లోను కూడా తెచ్చేస్తున్నాను. కిరాణా కొట్లో ఏంటంటే జీడిపప్పు అది కూడా డీమార్ట్ కంటే కూడా తక్కువకి ఇస్తున్నారండి. నేను కిలో తీసుకుంటాను, తీసుకున్నప్పుడు ఇంకా పిల్లలు ఏవో తినేది అదే ఇష్టంగా తింటారని అయిపోయినప్పుడల్లా మళ్ళీ తెస్తూ ఉంటాను, అందులో ఇంకా దాచేదేం లేదు కదా అని. కానీ నిన్న ఎందుకో కొన్ని వస్తువులు అవసరమై ఉండి వెళ్ళేనా అనవసరంగా వెళ్ళానా అన్నది నాకు ఇప్పటికీ ప్రశ్నే అనమాట. ఆ వెళ్ళే వరకు అక్కడ ఈ సరుకులు నేను తెచ్చేసుకున్నాను అనే ఫీలింగ్ నా మైండ్లోంచి పోయే వరకు దానికోసం విపరీతంగా ఆలోచిస్తానమాట. అందుకే వెళ్ళాను. నాకు కొంచెం అవసరం అనవసరం రెండు ఉన్నాయనుకోండి అందులో. సరే సరుకులు కాకుండా మొత్తం ఆయన తొమ్మిది వేల బిల్లులో సరుకులు కాకుండా ఇంకా ఇంచుమించు నాలుగైదు వే నాలుగు వేల వరకు ఎక్స్ట్రా చేశానని నాకు అనిపించింది. అవి అవసరమా అంటే అవసరం, కానీ ఇప్పటికి అంత ఇంపార్టెంట్ అయితే కాదు. అలాంటి వస్తువులు ఏంటో ఈరోజు మీకు చూపిస్తాను చూడండి. అంతేకాదు నేను ఎందుకు బాధపడుతున్నాను అన్నది కూడా మీకు చెప్తాను. ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ వాడకం అంటే నాకు ఇష్టం ఉండదండి. చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, సంతలో ఇచ్చే కవర్లు, బయట షాపింగ్లో ఇచ్చే కవర్లు నేను ఏమీ తీసుకోనని. ఎందుకంటే మనం కొన్ని పోగొట్టలేము, అక్కర్లేనివన్నీ తెచ్చుకొని తెచ్చుకొని అవి ఎందుకు డస్ట్బిన్లో వేయడం అని చెప్పి. ముఖ్యంగా ఇప్పుడు నేను బాగా అలవాటైపోయాను తెలుసా, రెండు సంతల్లో బుధవారం శుక్రవారం కూడా అమ్మగారు కవర్ వద్దంటారు, మేడం కవర్ వద్దు, పోన్లే అమ్మ మీరైనా ఇలా గుర్తిస్తే చాలు అనుకుంటాను నేను. ఎవరు మేడం ఇలా అంటారు మీరు అని, మరి మీరు అమ్మడం మానేయండి అంటాను నేను. కవర్ లేకపోతే ఎవ్వరు తీసుకోరు మేడం, వెళ్ళిపోతారు, మాకు వ్యాపారం జరగదు.
అది ఇది ఒక చైన్ అనమాట. ఒక్క లింక్ తెగిపోతే మొత్తం ఒక లింక్కి అన్ని లింకులు అతుక్కొని ఉంటాయి. అలాంటి వ్యవస్థ అయిపోయింది మనది. అయితే నేను మామూలుగా గ్రోసరీస్ అవి తీసుకున్నాను. అంతేకాదు మామూలుగా కొన్ని వస్తువులు కూడా సరదాకి తీసుకున్న ఉన్నాయి. దానికే నేను ఇప్పటికీ చాలా బాధపడుతున్నాను. సాధారణంగా అందరూ ఇప్పుడు వీళ్ళు వాళ్ళు అని లేదండి, డబ్బు ఉండడం డబ్బు లేకపోవడం కాదు, పది రూపాయలకు కూడా డబ్బాలు దొరుకుతున్నాయి కదా. అందరూ కిచెన్లో ఆర్గనైజ్డ్గా ప్లాస్టిక్ డబ్బాలు, కంటైనర్స్, రకరకాల ఖరీదైనవి అవనండి మామూలు అవనండి పెట్టుకుంటారు కదా. నేను అలా అంటూ కొనడం మానేసి చాలా రోజులైందండి. నేను అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి అడ్జస్ట్ అవుతాను. ఎందుకంటే ప్రత్యేకించి కొత్తగా ప్లాస్టిక్ ఎందుకు, దట్టు ఇదేమి సొంతిల్లు కాదు, అంత డెకరేటివ్గా అంత ఆర్గనైజ్డ్గా అయితే నేను ఉంచుకోనండి. నిజం చెప్పేస్తున్నాను. గతంలో అలా ఉండేదాన్ని, గతంలో ఒక ఐదారేళ్ల కిందటి వరకు అలా ఉండేదాన్ని, తర్వాత అంతా మానేశాను. తర్వాత ఇదిగో చూసారా ఈ ప్లాస్టిక్ స్పూన్స్, ఇవేంటంటే ఉప్పు పసుపు కారం ఇలాంటి వాటిలో పెట్టుకోవడానికి ఇవే అవసరం కదండి, కొన్ని పచ్చళ్ళు తీసుకోవడానికైనా, అందుకని ఇవి తీసుకున్నాను, ఇవి అనవసరం. తర్వాత ఈ చిక్కు ఈ టీ ఫిల్టర్ అవసరమే అనుకోండి, ఒకటి బాగోలేదు అందుకని తీసుకున్నాను. ఈ చెంచాలు ఇప్పుడైతే అవసరం లేదు కానీ తీసుకున్నాను. అలాగే ఆ చట్నీ బౌల్స్ చిన్న కప్పులు అనమాట, అంటే అయితే పెద్దగా ఉన్నాయి లేకపోతే మరీ చిన్నవి ఉన్నాయని చెప్పి ఆ చట్నీ బౌల్స్ ఒక నాలుగు తీసుకున్నాను. ఇలాంటివండి నిజంగా కన్ను వెళ్ళిన చోటకల్లా మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటకల్లా కాళ్ళు వెళ్ళకూడదు. నా కాళ్ళు అలా వెళ్ళలేవులేండి మనసు వెళ్ళినా సరే. తర్వాత ఈ పళ్ళాలు అనమాట, అన్నం తినే పళ్ళాలు. ఈ అంచు అంచు ఉంటాయి చూడండి, గుచ్చుకొని పళ్ళాలు అనేవారు మా పిల్లలు చిన్నప్పుడు. అలాంటివైతేనే సరిగ్గా బాగుంటాయి అనిపిస్తుందండి నాకు. ఇవేంటంటే నేను హయత్ నగర్లో ఉన్నప్పుడు అక్కడ స్టీల్ షాప్లో ఇంత మంచి స్టీల్ కాదు, కొంచెం తక్కువ రకం స్టీలు, ఇంతకంటే పెద్దవన్నమాట. అవి రెండు పళ్ళాలు రెండు వందల యాభై కొన్నాను. సరే ఇవి డీమార్ట్లో బాగున్నాయి, నాలుగో ఐదో ఉన్నాయి, నేను మూడు తీసుకున్నాను. మిగిలిన కూడా తీసుకోవాల్సింది అనుకున్నాను కానీ అవసరం లేదులేండి ఇప్పుడు. ఇది ఒక పౌచ్ అనమాట. నాకేంటంటే నా పర్స్ అది అంత బాగోలేదు, ఇది ఇందులో అందులో ఫోను కళ్ళజోడు రెండు పట్టవన్నమాట, అందుకని ఇది తీసుకున్నాను. ఇంక తర్వాత అయితే జంతికల గొట్టం ఒకటి తీసుకున్నానండి. నాకు సాధారణంగా ఇలా తిప్పుతూ చేసేది రాదు అసలు, కానీ ఇది నా దగ్గర లేదు, సరే ఉంటే దీని మీద దీంతో ఏమైనా ప్రయోగం చేస్తానేమో అని తీసుకున్నాను. అంటే రెండు చేతులతో పాత టైపు జంతికల గొట్టాల్లో చేయలేకపోతున్నాను ఇప్పుడు, చేతులు బాగా నొప్పి పెడుతున్నాయి. ఇదేమైనా వస్తుందా సర్లే రెండు వందల యాభై రూపాయలే కదా అని కొన్నాను. ఇందులో ఆరు బిళ్ళలు ఇస్తారు కానీ అవన్నీ మనం వాడమండి అసలు. అవి వాడినా సరే మెత్తగా అయిపోతాయి తెలుసా, జంతికలు చక్కగా వేగవు. మనం ఈ బిళ్ళ ఈ రిబ్బన్ పకోడీ ఇలా అలాంటి దాంతో నేను ఇదివరకు ట్రై చేశాను, అంత కరకరలాడుతూ రాలేదు. ఈ రెండు బిళ్ళలే వాడతాం మనం. మరేమో మరి అందరూ చూపిస్తారు కానీ నాకైతే ఎప్పుడూ ఆ స్టార్ జంతికలు అవి కూడా మెత్తగా వచ్చాయి, చక్కగా క్రిస్పీగా రాలేదన్నమాట. అందుకని ఇది ఒకటి కొన్నాను. ఇకపోతే ఇవి ఇవి మెయిన్ అండి. ఇవి కొనడం నాకు చాలా అవసరం, కానీ మనసులో అంతే బాధ ఉంది. ఇవి ఏంటంటే ఆయిల్ కంటైనర్స్ అనమాట. నా దగ్గర ఉన్నవి బాగా జిడ్డు పట్టేసాయండి, తర్వాత చూపిస్తాను అవి మీకు. అవి బాగా జిడ్డు పట్టి తోమడానికేమో డిటర్జెంట్ కానీ నీళ్లు కానీ చాలా ఎక్కువ అవుతాయి. అయినా అవి కూడా అలా కూడా పోయేటట్లేదు అసలు. అంత నీళ్లు వేస్ట్ చేయడం నాకైతే సాధారణంగా ఇష్టం ఉండదండి. ముందు వేడి నీళ్ళలో నానబెట్టాలి, అదంతా తోమాలి. అందుకని చెప్పి ఇవి తీసుకున్నానమాట. ఆ కంటైనర్స్ పూర్వం ఎందుకు అవి వాడుతున్నానంటే నిజానికి అవి వాటర్ జగ్స్, నేను ఆయిల్కి వాడుతున్నాను. ఎందుకంటే అవి ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కాబట్టి, కలర్ కాదు కాబట్టి అవి నూనెకు వాడుతున్నాను అనమాట. సాధారణంగా కలర్వి అంటే ఇంట్లో వాటర్ బాటిల్స్ అవి ఉన్నాయి, లేదంటే కలర్వి లేదని నేను అన్ను. ఎప్పుడో తెలియనప్పుడు కొన్నవి అవి, తెలిసి తెలియక కొన్నవి, తెలియనప్పుడు అని కూడా నేను అన్ను. అందుకని వా నూనె కోసమని మూడు తీసుకున్నాను. రిఫైండ్ ఆయిల్ ఒకటి, వేరుశనగ నూనెకొకటి, నువ్వుల నూనె దేవుడి దీపారాధన నూనె నూనెకొకటి అనమాట. అలా మూడు తీసుకున్నాను. ఇకపోతే ఈ బొమ్మలు మా బుజ్జిగాడి కోసం, మా అక్క మనవడి కోసం తీసుకున్నాను అనమాట. వాడేంటంటే ఆ మధ్య వాళ్ళు వచ్చినప్పుడు నేనేమో ఒక కార్, ఒక బస్ లాంటి ప్లాస్టిక్ బొమ్మ, అందులో ఆల్ఫాబెట్స్ అన్నీ ఉన్నవి అవి ఇచ్చానమాట. ఆల్ఫాబెట్స్ నెంబర్స్ గుర్తులేదు. అవన్నీ ఆ బ్లాక్స్ అన్నీ తీసి దాచేశారు. వాడు అది పట్టుకొని వదలడట. దాంతోటే ఆడతట్టు ఎన్ని బొమ్మలున్నా. ఆహా మళ్ళీ ఇంకోటి చిన్నాయనమ్మ ఇంకొకటి ఇవ్వు అని అడుగుతున్నాడు అన్నట్టు అనిపించి ఇవి తీసుకున్నానమాట. కాకపోతే ఈ పజిల్ మ్యాట్ అన్నది త్రీ ఇయర్స్ తర్వాతనే ఉంది దాని మీద. నేను ఇప్పుడు ఇంటికి వచ్చాక వీడియో తీస్తున్నప్పుడు చూశాను. ఎన్ని రకరకాల ఐటమ్స్ అండి ప్లాస్టిక్లో. అందరూ కొనేవాళ్ళు అవే కొంటున్నారు. కొంతమంది ఎవరో కొత్త జంటలు వచ్చారు, అదే చిన్నవాళ్ళు అనమాట జంటలు వచ్చి ఇవే తీసుకుంటున్నారు, డిన్నర్ ప్లేట్స్ అయినా ఏవైనా సరే. ఇది ప్లాస్టిక్ వాడకానికి ఆది అన్నది అయిపోయింది, మొదలైపోయింది. అంతం ఎప్పుడో అన్నది ఎవరూ చెప్పలేరు. ఇదిగో ఇదొక కంటైనర్ కూడా తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నానంటే చూసి ఇగో ఈ ఆయిల్ జార్స్ పెట్టడానికి అనమాట. చూపిస్తున్నాను చూడండి నా నూనె సీసాలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే అంత ఘోరంగా ఉన్నాయి. నేను ఎప్పుడు ఇలా ఉంచుకోలేదండి. ఈ మధ్య కొంచెం శ్రద్ధ తగ్గిందనే చెప్పాలి. ఇకపోతే ఇది పర్స్ చూసారా, ఇది రెండు వేల పదహారు సింహాచలంలో ఉన్నప్పుడు డిసెంబర్ రెండో తారీఖున సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కొత్తగా ఓపెన్ చేశారు. మా అబ్బాయితో అన్నాను అక్కడికి వెళ్దామంటే సరే అని వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ తీసుకున్న పర్స్ ఇది, నూట యాభై రూపాయలు. ఇప్పటికి ఏడేళ్ల పైన అయింది, ఇప్పటికీ ఇదే వాడుతున్నాను. సాధారణంగా అంత కొత్తగా ఏవి కొనడానికి ఇష్టపడను నేను. అలాగే ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి మొన్న కంచి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ అంత అయినట్టుంది. సరే బాగుంది ఇది, నేను ఇంకో పదేళ్ళు వాడతానేమో అని చెప్పి తీసుకున్నాను. అలాగే ఈ మధ్య ఒక నెల రోజుల కిందట మోర్లో గోధుమలు విడిగా తెచ్చి మూడు కిలోలు పిండి పట్టించారనమాట. ఏమంటే నిజంగా కొన్న ప్యాకెట్ల పిండికి ఆ గోధుమలు ఆడించిన పిండికి ఎంత డిఫరెన్స్ ఉందో తెలుసా? చాలా డిఫరెన్స్ ఉందన్నమాట రుచిలో. మనం ఇలా నాలుక మీద అట్టు కానీ చపాతి కానీ పెట్టుకోగానే ఆ టేస్ట్ని మనం, ఆ డిఫరెన్స్ని మనం కనిపెట్టగలుగుతాం. అంత బాగుంది. అంటే ఇదేం కొత్త విషయం కాదు.
నేను హయత్నగర్ హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో కొన్నాళ్ళు అలా చేయించాను. కానీ ఎండ కోసం రెండు మేడల మీదకి ఎక్కాలి, అది పిల్లలు చేస్తారు చెయ్యకపోతారు ఒక్కొక్కసారి, నేను మేడ ఎక్కలేనని చెప్పి ఇంకా మానేసి ప్యాకెట్లే తీసుకుంటున్నాం. మొన్న ఈ మధ్య ఇక్కడ సరే మేడ ఒక మేడ ఎక్కితే చాలు, అది కూడా పిల్లలే వెళ్ళాలండి, అలా చేయించారనమాట ఒక నెల రోజుల కిందట. సరే మళ్ళీ కిందట ఒక నాలుగైదు రోజుల కిందట మళ్ళీ మరో మూడు కిలోలు మోరలో తెప్పించాను. తెప్పించి అది మేడ మీద ఎండ పెడితే రెండు రోజులు రెండున్నర రోజులు మర్చిపోయాం. తర్వాత మొన్న రాత్రి మా అబ్బాయిని మేడ మీదకి పంపించి తెచ్చి మా గోధుమలు అని చెప్తే ఉట్టి బేసిన ఒకటి తీసుకొచ్చాడు. అమ్మ ఒక్క గోధుమ గింజలేదు, ఏమయ్యో తెలీదు, లైట్ వేసి అంతా చూశాను కానీ కనిపించలేదు అని. లిటరల్లీ ఇప్పటికీ అదో మిస్టరీ అనండి. ఏవి పక్షులు తిన్నా ఏం తిన్నా సరే చుట్టుపక్కల జల్లీస్ ఉంటాయి కదా, ఒక్క గింజ లేదు. మర్నాడు పొద్దున్న మా అబ్బాయి వెళ్ళి మళ్ళీ చూశాడనమాట. నేను అంటాను ఒకవేళ కుక్క ముట్టుకోదు ఇలాంటివి కానీ కోత ఏమైనా తిందేమో అని. ఎంత కోతైనా ఒక్క గింజ కూడా పడకుండా అంత నీట్గా ఎలా తింటుందమ్మా అని. అన్నట్టు ఈ కోతి గురించి నా దగ్గర ఒక మంచి కథ ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను వీలైతే. అలాగే ఇవి మళ్ళీ నిన్న డీమార్ట్లో నాలుగు కిలోలు తెచ్చాను. సరే మా అబ్బాయిని మేడ మీద పెట్టమన్నాను. వెళ్ళి వస్తే మేడంతా పావురాలే ఉన్నాయట, పక్క మేడ మీద ఉన్న ఇటే చూస్తున్నాయని. అయితే మొన్న మూడు కిలోలు గోధుమలు పావురాలు తినేసాయి అంటే, అమ్మ మరీ ఆ ఆలోచన ఉండాలమ్మా, మూడు కిలోలు ఎలా తినేస్తాయని. ఒక్కటే వస్తుందండి పావురం, గుంపులు గుంపులు వస్తాయి అన్నాను నేను. అయినా సరే కింద ఒక్క గింజ కూడా పడకుండా తినవు కదా అన్నాడు. మళ్ళీ తెచ్చి ఇలా గేటు దగ్గరే పెట్టాడనమాట. తర్వాత తీసాను ఎండిపోయాక. ఇప్పటి వరకు రెండేళ్ళైనా సరే ఎప్పుడూ ఏమీ పోలేదండి. నేను గిన్నెలు బయటే వదిలేస్తాను, అన్నీ బయటే వదిలేస్తాను సాధారణంగా, అంత భయం అయితే లేదు. ఇక నుంచి మరి కొంచెం జాగ్రత్త పడాల్సిన టైం వచ్చిందేమో. ఏంటి ఇలాగా వెన్న కాచాక ఈ అడుగునున్న దాన్ని ఎవరేమంటారో మీకు వీలైతే కామెంట్ చేయండి. మేమైతే గోదావరి అంటాము, మా అత్తవారింట్లో గోక్ అంటారు. ఇదే విషయాన్ని మేము స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడు మా నైబర్ ఉండేవారు కళ్యాణ్ గారని, ఆవిడతో చెప్పారనమాట. మీరేమంటారంటే మేము గోదావరి అంటాం అన్నారు ఆవిడ. మా అత్తవారు గోక, మేము గోదావరి అంటామండి, మా అత్తవారు గోకు అంటారంటే ఎవరిని గోకాలి అన్నారు ఆవిడ వెంటనే. ఇలా ఈ గోదావరిలో పంచదార వేసుకుని తింటే ఎంత బాగుంటుంది కదండి. మా నాయనమ్మ ఇందులో చిన్న వరిపిండి వేసి చిన్న చిన్న ఉండలు చుట్టేదనమాట. అవైతే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటైనా వస్తాయని చెప్పి మొన్న ఆ గిన్నె శుభ్రం చేయడానికి నేను ఇలా వేశాను. మా అబ్బాయికి పిల్లలకి ఇద్దరికీ ఇష్టమే, కానీ ఇది ఒకళ్ళకే సరిపోయింది, ఒకళ్ళే తిన్నారనమాట. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.